యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. తులారాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికై ఏ విధమైనటువంటి దేవతార్చన చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి తులారాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు వేద బ్రాహ్మణులను, సాధు సత్పురుషులను పూజించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు. అలాగే మరి కండబలం కన్నా గుండెబలం వీరికి చాలా గొప్పది. సూక్ష్మమైనటువంటి శరీరం కలిగినటువంటి వారు. అలాగే ఇతరుల సహాయ సహకారములు పొందకనే స్వయం కృషితో మంచి అభివృద్ధిలోనికి వచ్చేటువంటి వారు. అలాగే ధనవంతులు, గుణవంతులు, మంచి వ్యాపార నైపుణ్యం తెలిసినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే మరి విశేషంగా వీరు వివిధ రంగాలలో మంచి ప్రావీణ్యం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మంచి కార్యశూరులుగా కూడా చెప్పుకోవచ్చును. చాలా విశేషమైనటువంటి రంగాలలో వీరు మంచి నైపుణ్యాలు సాధించి సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులుగా, అలాగే ఆదర్శవంతులుగా వీరు ఉంటారు. ఇక వీరికి తులారాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికి ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే వీరికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది విశేషంగా చూసుకున్నట్లయితే వీరు విశేషంగా మహాలక్ష్మి అమ్మవారికి గనక ఆరాధన చేసుకున్నట్లయితే ధనయోగాలు సిద్ధిస్తాయి తులారాశి వారికి.
మరి లక్ష్మీ వారమైనటువంటి శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారికి బిల్వ పత్రాలతో ఏమిటి అష్టోత్తరనామం చేయించుకోవడం, అలాగే కుంకుమార్చన చేయడము, శ్రీ సూక్త పారాయణం అనేటువంటిది కనుక పఠించినట్లయితే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటం శుక్రవారం రోజున ఏర్పాటు చేసుకొని తామర ఒత్తులతో గనక దీపారాధన చేసినట్లయితే తప్పకుండా ధనయోగాలు అనేటువంటివి తులారాశి వారికి సిద్ధిస్తాయి. ఇక తులారాశి నాథుడైనటువంటి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉండి తీరవలసిందే. కాబట్టి శుక్రవారం రోజున శుక్రుడికి ప్రీతికరమైనటువంటి ధాన్యము ఏమిటి? బొబ్బర్లు, వాటితో చేసినటువంటి పిండి పదార్థములు, తెలుపు రంగు గల వస్త్రములు ఏదైనా దేవాలయ ప్రాంగణంలో పేదలకు కానివ్వండి, బ్రాహ్మణులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి చక్కగా పంచండి. అలాగే తమకు తోచిన విధమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ ప్రాంగణంలో దేవాలయ అభివృద్ధికై తమకు తోచిన విధమైనటువంటి ధన సహాయము వస్తు రూపేణ కానివ్వండి, ధన రూపేణ కానివ్వండి, ధాన్య రూపేణ కానివ్వండి, ద్రవ్య రూపేణ కానివ్వండి చేయించడం పూర్వకంగా విశేషంగా ధనయోగాలు అనేటువంటి తప్పకుండా సిద్ధిస్తాయి. శుక్రవారం రోజున శుక్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము, శుక్రగ్రహ ఆరాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. అలాగే ఇక ధనయోగకారకుడైనటువంటి బృహస్పతి అనుగ్రహం కూడా లభించడానికై గురువులను, ఆచార్యులను వారి యొక్క నామాన్ని స్మరించడం, మంత్రోపదేశం చేసినటువంటి స్వామీజీలు కానివ్వండి, ఆచార్యులు కానివ్వండి, వారి యొక్క నామాన్ని స్మరించడం, వారిని అప్పుడప్పుడు వెళ్ళి వారిని పరామర్శించి రావడం, వారికి తమకు తోచిన విధమైనటువంటి మరి ధన ద్రవ్య వస్తు తాంబూలాదులు స్వామీజీలకు కానివ్వండి, గురువులకు కానివ్వండి, ఆచార్యులకు కానివ్వండి సమర్పించి వారి యొక్క ఆశీర్వచనములు గనక తీసుకున్నట్లయితే తప్పకుండా ఏమిటి గురు యొక్క అనుగ్రహం కూడా లభించి ధనయోగాలు అనేటువంటి సిద్ధిస్తాయి. అలాగే గురుగ్రహం యొక్క ధ్యాన శ్లోకాన్ని గురువారం రోజున మరి 27 సార్లు కూడా పఠించడం చాలా ఉత్తమోత్తమైనటువంటిదని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ విధంగా చేసుకున్నట్లయితే మరి తులారాశి వారికి తప్పకుండా ప్రతికూల పరిస్థితుల నుండి ధనయోగాలు అనేటువంటివి బయటపడి ఈ ధనయోగములు అనేటువంటిది సిద్ధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో, రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక 9 సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ 9 శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా 9 శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము 9 పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి 108 నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచ సౌగంధికములు అని చెప్పి ఉంటాయి. ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో 2 ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.